ఇంజనీరింగ్ కళాశాలలో ఫీజులతో వ్యాపారం చేస్తూ ఇలా ఫీజులు వసూలు చేయడంలో ఉన్న సోయి ఆడబిడ్డలకు రక్షణ ఇవ్వడంలో లేదు. వాళ్ళే పాత్రధారులై ఈ యొక్క ఘాతుకానికి ఒడిగట్టారని చెప్పేసి ఇప్పటికైనా
ఏ బాబు.
ప్రతి సంవత్సరం ఫీజుల దోపిడీ, ప్రతి సంవత్సరం విద్యా వ్యాపారం, ప్రతి సంవత్సరం తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలను ప్రతి తల్లిదండ్రులకు మారని భారంగా మారింది విద్య. ఈ ప్రభుత్వం తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేసి దానికి చైర్పర్సన్గా శ్రీ ఆకునూరి మురళి గారు నియమించడం జరిగింది. హైదరాబాద్ స్కూల్ పేరెంట్స్ అసోసియేషన్ తమ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులకు హెచ్ఎస్పిఏ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు Director of School Education besides Telephone Bhavan parents అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని తెలంగాణ విద్యా కమిషన్ భావిస్తోంది. ఆ సందర్భంగా మీకున్న సమస్యలు ఫీజు విషయంలో కావచ్చు, పుస్తకాల విషయంలో కావచ్చు, యూనిఫామ్ విషయంలో కావచ్చు, మీకు మరి ఇతరత్ర ఏ విషయాల్లో అయినా ఎటువంటి ఇబ్బందులున్నా కమిషన్ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళు ఏదైతే చట్టం చేయాలని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వానికి ఉందో ఖచ్చితంగా మనం వెళ్ళి మన రిప్రజెంటేషన్ మనకు కావాల్సిన విషయాలు ఆ కమిషన్ ఎదురు దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దానికి ఒక పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి హెచ్ఎస్పీ భావిస్తుంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు ఎంతమంది మీ వల్ల వీలైతే ఖచ్చితంగా వచ్చి కమిషన్ని పర్సనల్గా కలిసి మీ సమస్యలు తెలియజేసుకుంటే ఎక్కడో దగ్గర ఈ విద్యా వ్యాపారాన్ని మనం అడ్డుకట్ట వేసినట్టు అవుతాం. కాబట్టి 3 జనవరి 10:30 నుంచి 1:30 వరకు Director of School Education besides Telephone Bhavan లక్డీకపూల్లో రేపు తెలంగాణ విద్యా కమిషన్ పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.